ఎదుర్లమ్మలంక, కేతవారిలంకకు చెందిన రెండు వందల నలభై ఎనిమిది మందికి మున్సిపల్ కళ్యాణ మండపంలో పునరావాసం కల్పించడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. మంగళవారం మధ్యాహ్నం అల్కాట్ గార్డెన్ మున్సిపల్ కళ్యాణ మండపం పునరావాస శిబిరాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ పునరావాసం కల్పించిన లంక గ్రామాల ప్రజలతో మాట్లాడడం జరిగింది. గోదావరి నదికి పైనుండి పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా ఇక్కడికి తరలించనున్నారు. వరద ఉధృతి తగ్గే వరకు ఈ శిబిరంలో ఉండాలని అధికారుల సూచన అనుసరించి సహకరించాలన్నారు. పునరావాస కేంద్రంలో అందిస్తున్న సేవల వివరాలు తెలుసుకున్నారు. శానిటరీ నిర్వహణ విషయంలో అధికారులు, సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, పునరావాస కేంద్రంలో ఉన్న వారికి వేడి నీళ్లు అందించడం, మహిళలకు, పురుషులకు ప్రత్యేక వసతి సదుపాయాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. వాతావరణ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వైద్య శిబిరంలో అందుబాటులో ఉంచిన మందుల వివరాలు, చికిత్స తదితర వివరాలు తెలుసుకున్నారు. దోమల నివారణకు సంబంధించి పిచికారీ చేపట్టాలని, వేడిగా ఉన్న ఆహారం అందజేయాలని ఆదేశించారు.
ఓ ఫోటో తీసుకున్నాను.
అది ఏ పంచాయతీ?
కుంపేట.
కుంపేట.
బాబు, ఇప్పుడు యానాం దాంట్లో ఎవరైతే వచ్చారో ఆ డీటెయిల్స్ తీసుకుంటూ వాళ్ళ ఆధార్ ఎందుకు ఎక్కడ మార్చకూడదు?